Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ కూడా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఫోర్త్ సాటర్డే మా వారికి హాలిడే కాబట్టి పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టి వాళ్ళని స్కూల్కి పంపించేసి మా అత్తగారి ఇంటికైతే వెళ్ళామండి. మేము ఉండేది amalapuramలో కదా, మీకు తెలుసు. అక్కడి నుంచి మా అత్తగారి ఇల్లు అయితే దగ్గరే. చూసారు కదా, పాతకాలం రోజుల్లో మండువాలతో ఉన్న ఇల్లు. మనకి konaseemaలో ఆల్మోస్ట్ ఇల్లు అన్నీ కూడా ఇలానే ఉంటాయి. బాగా స్పేషియస్గా చాలా పెద్దగా పెంకుటిల్లు అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈ ఇల్లు కూడా చాలా చక్కగానే ఉంటుంది. ఎందుకంటే ప్రతిసారి కూడా దీని మెయింటెనెన్స్ అలాగే చేస్తారు మా మావయ్య గారు వాళ్ళను. ఈ ఇల్లు అయితే చాలా పెద్దగా స్పేషియస్గా మొత్తం చుట్టూ కూడా మనకు మొక్కలు వేసుకోవడానికి అది కూడా ఉంటుంది. మా అత్తయ్య గారు అయితే మొక్కలన్నీ కూడా చాలా నీట్గా పెంచుతారు. అంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా పండిస్తారండి. ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ ఇంకో వంకాయ మొక్కలు, నేను వెజిటేబుల్స్ ఒకటే కాదు, మ్యాక్సిమం మొక్కలు అంటే అన్నీ కూడాను. అందులోని మనకి ఇక్కడ మట్టి కూడా చాలా మంచిదండి. ఏది వేసినా ఊరికే పెరుగుతుంది ఇక్కడ. చూసారు కదా, అన్ని మొక్కలు కూడా చాలా బలంగా ఉంటాయి. ఇంకా ఇప్పుడు బెండకాయల సీజన్ కాదు, లాస్ట్ టైం వేశారు బెండకాయ మొక్కలు కూడా చాలా బలంగా వచ్చినాయి అండి మొక్కలు కూడాను. ఇంకా మేమైతే రిటర్న్ స్టార్ట్ అయిపోయి వస్తున్నప్పుడు అల్లవరంలో మనకి రమాదేవి స్వీట్ షాప్ అని ఉంటుంది. ఇక్కడ స్వీట్స్ అయితే చాలా ఫేమస్ అండి. ఇక్కడ దొరకని స్వీట్ అయితే ఉండదు. రాజుల సార్ అయితే వీళ్ళ స్పెషల్ అంట. ప్రతి ఐటము కూడా మనకి హోమ్ మేడ్ టేస్టే ఉంటుంది. క్వాలిటీ పరంగా ఈ స్వీట్స్ నాకు చాలా బాగా అనిపించినాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందనే చెప్పాలండి. రాజుల సారీ వచ్చి వీళ్ళ ప్రత్యేకత అంట. మనకి ఎవరికైనా కూడా ఆర్డర్ చేసుకోవాలంటే ముందుగానే మనం ఇక్కడ బుక్ చేసుకుంటే వాళ్ళు ఆర్డర్ చేసి మనకి ఆ టైంకి ఇస్తారంటండి. వీళ్ళకి వెనకాలే గోడౌన్ ఉంది. సో అక్కడే స్వీట్స్ అనేవి మన ముందే ఫ్రెష్గా తయారు చేసి ఇస్తారంట. ఇంకా నాకు కావాల్సిన స్నాక్స్ అయితే తీసుకుని నేనైతే స్టార్ట్ అయిపోయానండి. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది. మీరు మాత్రం నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.